sivakameshwari గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
sivakameshwari గారు, మనం అమ్మవారి స్థూల వర్ణన తెలుసుకుంటున్నాం కదండి.
అవునండి,
ఈరోజు ఏ నామం గురించి వివరిస్తారండి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu CapitalBhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః.
రత్నకింకిణికా రమ్య రచనాధామ భూషిత అని ముప్పై ఎనిమిదవ నామం చెప్పుకున్నాము. ఇక ముప్పై తొమ్మిదవ నామం అమ్మవారి యొక్క స్థూల వర్ణన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అమ్మవారి యొక్క ఊరుద్వయము గురించి తెలుసుకుందాము.
ఊరు ద్వయము
ఊరుద్వయము కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత.
కామేశ,
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, అదే ఊరు. ఊరు ఊర్వశి పేరు విన్నారా? రంభ, ఊర్వశి, మేనక.
అవునండి,
ఊర్వశి అంటే అర్థం ఏంటి అంటే ఊరువుల నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అంటే తొడల నుంచి జన్మించింది ఊర్వశి, అందుకని ఊర్వశి అని పేరు ఆవిడికి.
ఊర్వశి.
ఊరువుల నుంచి జన్మించింది కాబట్టి ఊర్వశి
దేవతలు కూడా రకరకాలుగా జన్మించారు, అప్సరసలు కూడా.
జన్మించారు. ఇక్కడ ఏంటి కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, అమ్మవారి యొక్క తొడభాగం గురించి చెప్పుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు? కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, అమ్మవారి యొక్క ఊరువులు ఎంత మెత్తగా ఉంటాయో అది కేవలం తెలిసింది కామేశ్వరుడికి మాత్రమే.
మాధవరు ద్వయానిత
అంటే ఇక్కడ పాతివ్రత్య మహిమ గురించి చెప్తున్నారు.
ప్రాతివత్య మహిమ గురించి వివరిస్తున్నారు.
మహిమ గురించి అంటే భర్తకి తప్ప ఇంకొకరికి తెలియదు ఆ ఊరువుల యొక్క గొప్పతనము అని ఇక్కడ చెప్తున్నారు.
గొప్పతనం.
అమ్మ ఎంత పతివ్రతో. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మని చూడ్డానికి వెళ్ళాలంటే గుమ్మంలో స్త్రీల కింద మారి వెళతారట.
గుమ్మంలో స్త్రీల కింద మారి వెళ్తారు.
స్త్రీల కింద మారి అంటే ఆవిడ ముట్టుకోవాలి అంటే పరపురుషుడికి ఎక్కడ అసలు ఉండదు, లోపలికి అలౌ చేయరు.
లేదు,
ఆ స్త్రీ తత్వాన్ని పొంది వెళతారట వాళ్ళ లోపలికి వెళ్ళాలంటే.
మణి మణిద్వీపంలోకి వెళ్ళాలంటేనే
చూడండి, అమ్మని ముట్టు ప్రత్యక్షంగా అమ్మని ముట్టుకోవాలి అంటే పాదాలు ముట్టుకోవాలన్నా వీళ్ళు స్త్రీల కింద మారితే తప్ప. అంటే అంత పరపురుషుడి యొక్క దాన్ని ఏమంటారు, ఆ యొక్క స్పర్శని కూడా స్పర్శ కానీ పడనటువంటి పతివ్రత.
చూపు కానీ స్పర్శ కానీ.
అందుకే కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత, అమ్మవారి యొక్క పాతివ్రత్యాన్ని చెప్తున్నారంటే పిల్లవాడికి మాత్రమే తల్లి యొక్క వాత్సల్యం తెలుస్తుంది, అవునా?
అవును కదా, పిల్లలకే
తల్లి ప్రేమ ఎవరికి? పిల్లలకే తెలుస్తుంది. అలాగే అమ్మ యొక్క అందము అయ్యకే తెలుస్తుంది,
అమ్మవారి అందం అయ్యకే తెలుస్తుంది.
అయ్యకే తెలుస్తుంది. అందుకే ఇక్కడ అదే చెప్తున్నారు, కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత.
మాధవోరు ద్వయానిత
ఇలా చెప్పుకున్నప్పుడు అంటే ఇక్కడ దాంపత్య ధర్మం గురించి, అంటే మన మన హిందూ ధర్మంలో ఆ వివాహం యొక్క గొప్పతనం చూడండి.
ఆ దాంపత్య ధర్మం ఎంత గొప్పతో ఈ నామం చెప్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకే శివానందలహరిలో కూడా శంకర భగవత్పాదులు ఏం చెప్తారు అంటే, నీ యొక్క అందము అయ్యవారికి మాత్రమే తెలుస్తుంది, అయ్యవారి చూపులకు మాత్రమే తెలిసిందమ్మా అని చెప్ చెప్పడం జరిగింది. ఇంకా చెప్పుకుంటే మార్దవము అంటే మృదుత్వము. అందుకే మార్ద ఊరు, మృదుత్వంతో కూడినటువంటి ఊరువులు.
హ్మ్.
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత, మృదుత్వంతో కూడినటువంటి ఊరువులు.
మాత ఓరు.
అంటే ఇక్కడ ఊరువుల యొక్క లా లావణ్యం, ఆ ఊరువుల యొక్క మృదుత్వం కామేశ్వరుడికి మాత్రమే తెలుసు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి అంటే ammavaru శివుడి ఒడిలో కూర్చున్నది అని అర్థం అక్కడ. అమ్మ వామాంక స్థిత కదా, వామాంకము అంటే స్వామివారి ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది ఆవిడ.
అవును కదా! ammavaru.
కూర్చున్నప్పుడు ఈవిడ తొడ యొక్క మృదుత్వము కామేశుడికి మాత్రమే తెలుస్తుందని అర్థం ఏంటి అంటే ammavaru అయ్యవారి యొక్క వామాంక స్థితయే ఉన్నారు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత.
మాధవరు ద్వయాన్విత.
అలాగే ఇక్కడ ammavaru ఆ కామేశ్వరుడి యొక్క ఒడిలో కూర్చుంది అంటేనే దాంపత్య ధర్మం.
హ్మ్.
దాంపత్య ధర్మం అంటే ఏంటి? సౌభాగ్యం.
సౌభాగ్యం. అంతే కదండీ!
సౌభాగ్య విద్య గురించి చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
సౌభాగ్య విద్య గురించి చెప్తాం.
సౌభాగ్య విద్యనే పంచదశి విద్య అంటారు, షోడశి విద్య అంటారు. సౌభాగ్య విద్యనే ప పంచదశి విద్య అంటే అమ్మవారి యొక్క మూల మంత్రాలే అన్నీ చెప్పడం ఇక్కడ జరుగుతుంది. అమ్మవారి యొక్క సౌభాగ్య విద్య ఇక్కడి నుంచి అంటే
అంటే బాహ్యంగా మీరు వర్ణించారు.
ఇక్కడ సౌభాగ్య విద్య అంటే ఇక్కడ గురువు యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు ఈ నామంలో.
అంతర్ముఖంగా తెలుసుకోవాలి అనుకుంటే సౌభాగ్యం. గురువు యొక్క గొప్పతనం.
అందుకే శివాయ గురవే నమః.
అవునండి.
ఆయనకే తెలుసు ఆవిడ గురించి, ఆయనే మొదటి శిష్యు, మొదటి భక్తుడు ఆవిడికి.
శివాయ గురవే నమః.
అమ్మకి ఆయనే కదా, దక్షిణామూర్తే కదండి మొదటి భక్తుడు.
అమ్మకి
ఈ సౌభాగ్య విద్యని, శ్రీ విద్యనంతా అభ్యసించిన వారిలో మొదటి వారు ఎవరంటే దక్షిణామూర్తి.
నిజమేనండి. దక్షిణామూర్తి.
ఇక్కడ ఆ గురువు యొక్క గొప్పతనము. మళ్ళీ అంకము కాలి గురించే ఎందుకు చెప్పారు?
హ్మ్. అవును కదా!
ఈ సౌభాగ్య విద్య అంటే నేను చెప్పాను అమ్మవారి యొక్క పదిహేను అక్షరాలు కలిపి ఉంటుంది అని.
హ్మ్.
ఇది చెప్పినప్పుడు దీక్షలో ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత గురుపాదుకా పూజ అని నేర్పిస్తారు. ఎప్పుడు తెలుసా అండి? స్టార్టింగ్లో కాదు, అల్టిమేట్గా ఉండేది ఏంటి అంటే గురుపాదుక పూజే. ఇంకేం ఉండవు అక్కడ, ఏం ఉండవు లాస్ట్లో.
ఇంకేముండవు. ఇంకా అంటే అయిపోతే ఇక
లాస్ట్లో ఏంటయ్యా మనం సాధించాము అనడానికి గుర్తేంటి తెలుసా అండి? గురుపాదుకా పూజ నేర్చుకోవడం.
అంటే ఆ పూజ వరకు వెళ్తే వాడు పరిపూర్ణం అన్నట్టు.
అన్
ఆ విద్యలో.
ఇక్కడ అందుకే ఏం చెప్తున్నారు, గురుపాదుకా mantra రహస్యాలు ఇందులో ఉన్నాయి, ఈ నామంలో ఉన్నాయి.
చాలా రహస్యాలున్నాయండి.
గురుపాదుకా mantra రహస్యాలు అంటే గురుపాదు శ్రీ విద్యలో ఒక స్థాయికి వెళ్ళిన తర్వాతే గురుపాదుకలు ఇస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు. అప్పుడు ఆ గురుపాదుక అర్చించుకోవడానికి కూడా అర్హత కావాలండి.
అర్హత ఉండాలి. గురు పాదుకలను అర్చించాలన్నా.
ఆ గురుపాదుకలు ఈవేళ రేపు గురు వ్యవస్థ ఎలా అయిపోయిందంటే మన ఇష్టం వచ్చినట్టు మలుచుకుంటున్నాము. గురు పాదుకలు అర్చన చేయాలంటే అర్హత కావాలి. అక్కడ ఏం చెప్తున్నారంటే ఇది కేవలము ఆ నామం ఒకటే కాదు, గురుపాదుకల యొక్క గొప్పతనము కూడా చెప్తున్నారు.
హ్మ్.
అలాగే గురువు గురువు ఎవరు?
హ్మ్.
ఇప్పుడు గురువు ప్రస్తావన ఎందుకు వచ్చింది? శివుడే గురువు కాబట్టి శివుడే గురు స్వరూప్.
శివాయ గురువే నమః అన్నారు కదా!
అది అంటే ఇక్కడ కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, కామేశుడికి మాత్రమే తెలుసు, గురువుకి మాత్రమే తెలుసు అమ్మని ఎలా పట్టుకోవాలో నేర్పించడం.
మార్దవోరు ద ద్వయాన్విత. వారిరువురికే తెలుసు.
అమ్మని ఎలా పట్టుకోవాలో అనేది చెప్పాడు. ఎవరు చెప్తారు? గురువు ఉంటేనే సాధ్యం.
అవును కదా!
అందుకే కామేశుడికి ఒకడికే తెలుసు ఆ మృదుత్వం, ఆవిడ ఎలా పట్టుకోవాలి, ఆవిడ ఏ సాధన చేయాలి అని గురువుని పట్టుకున్నప్పుడే మనకి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ గురువు యొక్క గొప్పతనం చెప్తున్నారు. ఈ నామం అంతా కూడా గురువు యొక్క గొప్పతనమే.
గురు రహస్యం.
ఆ శివుని అనుగ్రహమే గురువు ద్వారా మనకి ఎప్పుడూ వస్తుందండి. అందుకే నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, ఏదన్నా మీరు ఏ stotram చదువుకోండి, ఏది చదువుకోండి, ఒక్క మూడు సార్లు శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అని స్మరించి తెలుసుకోండి. ఎందుకంటే మనందరికీ గురువు దక్షిణామూర్తి, వారి నుంచే ఇదంతా వస్తా. ఇప్పుడు ఇదంతా నేను చెప్తుంది పరశురామ కల్పసూత్రం ప్రకారం జరుగుతున్నది. దక్షిణామూర్తి నుంచేమో విష్ణువుకి, విష్ణువు నుంచి దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడి నుంచి పరశురాముడికి, పరశురాముడి నుంచి మనందరికీ పరంపర.
పరంపర.
అంటే ఇక్కడ అదే చెప్తున్నారంటే గంగని ఒక పాత్రలో, సామవేదం వారి పుస్తకంలో ఉంటుంది, గంగని ఒక పాత్రలో తెచ్చి పూజిస్తున్నప్పుడు గంగకి పువ్వు పెడుతూ ఉంటాము, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు చెంబుకు పెడుతున్నావా, గంగకి పెడుతున్నావా?
అవునండి. గంగకి పెడుతున్నాము.
ఆ భావన అంటే ఇక్కడ చూడండి, గంగకే అనే స్పృహ ఎలా ఉందో గురువుకి దండం పెడుతున్న ప్రతిసారి శివరూపమైన జ్ఞానానికే దర్శ నమస్కారం చేస్తున్నాం అనే స్పృహ ఉన్నప్పుడు ఏ గురువుని మనము అన్య అన్యభావంతో చూడం. భౌతికంగా గురువుకి ఎలా కనెక్ట్ అవ్వాలి? శివరూపంతో కనెక్ట్ అవ్వాలి. గురువులు కూడా
శివాయ గురవే నమః. గురువుని కూడా శివుడిగా భావించాలి.
భావించాలి. అప్పుడే ఆయన ఏం చెప్పినా ఒక్కోసారి కోప్పడచ్చు, ఒక్కోసారి మంచి చెప్పచ్చు, ఒక్కోసారి చెడు. ఆయన మానవుడేగా,
ఆ!
నీకు నచ్చింది వింటాము, నచ్చందేమో నచ్చినవి చెప్పినంత వరకు కనెక్ట్ అయి ఉంటారండి.
నిజమేనే కదా!
నచ్చనివి చెప్పితే మాత్రము ఆహా ఈయనేంటి అంటారు. అంటే అక్కడ ఏంటి అంటే ఇప్పుడు అదే చెప్తున్నాను, చెంబు పాత్రలో గంగ ఉన్నప్పుడు మనం పుష్పం సమర్పిస్తాం, అక్షింతలు సమర్పిస్తాం, ధూపం సమర్పిస్తాం పూజకి కదా. మనం ఏ చెంబుకు సమర్పిస్తున్నాం అనుకుంటున్నావా, గంగకి సమర్పిస్తున్నాం అనుకుంటున్నావా?
అవునండి. గంగకే అనుకుంటున్నాం కదా!
అందుకే గురువుని పూజిస్తున్నాము అంటే భావన ఏది రావాలి? ఆ శివుడినే పూజిస్తున్నామనే భా ఎరుకలో ఉండాలి.
భావన రావాలి. గురువుని కాదు.
భావన కూడా కాదు, ఎరుకలో ఉండాలి.
ఎరుకలో ఉండాలి.
ఆ చెంబులో ఉన్నది గంగే, ఆ పాదుకులు శివుడివే అని ఎరుక వహించాలి.
హ్మ్.
అందుకే ఇక్కడ వామాంక స్థిత
వామాంక స్థిత.
కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత అంటే ఇక్కడ ఏంటి అంటే అమ్మవారి ఆ యొక్క తొడల మృదుత్వము కామేశ్వరుడికి తెలుసు అంటే అర్థం ఏంటి అంటే ఆ మహాపాదుకా స్వరూపిణి ఎవరికి తెలుస్తుంది అంటే గురువుకి మాత్రమే తెలుసు అని అర్థం ఇక్కడ.
మాధవుడు ద్వయాన్విత. హ్మ్.
ఆవిడ్ని పట్టుకోవాలి అంటే గురుపాదుకలు ఆశ్రయించాలి అని అర్థము. అంటే సౌభాగ్య విద్య కదా, సౌభాగ్య విద్య గురువు ద్వారానే తెలుసుకోవాలని చెప్పి ఈ నామం మనకు చెప్తోంది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ద ఊరుద్వయాన్విత అనే నామం తెలుసుకున్నాము.
మాధవుడు ద్వయాన్విత.
మరి యొక్క నామంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః. స్వస్తి.